నమస్తే, MTV telugu digital media. ఉభయ గోదావరి జిల్లాలో కూటమికి కంచుకోట అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు. కానీ మరి ఈ గోదావరి జిల్లాలోనే కూటమికి ఎక్కడికక్కడే తూట్లు పడే పరిస్థితి కనిపిస్తుంది. మరి తూర్పుగోదావరి జిల్లా తుని నియోజకవర్గం మన టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నంబర్ టూ స్థానంలో ఉన్న మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణుడు, మరి ఆయన సోదరుడు యనమల కృష్ణుడు టీడీపీకి రాజీనామా చేసి కొద్దిసేపటి క్రితమే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారని మనకున్న సమాచారం. మరి దీనివల్ల తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీకి పెద్ద షాక్ అనుకోవాలి. సాక్షాత్తు యనమల రామకృష్ణ గారు టీడీపీలో చాలా కీలకమైన నాయకుడు, చాలా స్ట్రాంగ్, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు, నంబర్ టూ స్థానంలో పార్టీలో కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. మరి ఆయన సొంత తమ్ముడే యనమల కృష్ణుడు ఈ రోజు మన కాకినాడ వైఎస్ఆర్సీపీ ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు సారథ్యంలో టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరారు. మరి తూర్పుగోదావరి జిల్లాలో టీడీపీకి పెద్ద షాక్ తగిలినట్టుగానే భావించాలా? మరి తుని నియోజకవర్గమే కాదు, ఆ ప్రాంత ఆ మిగిలిన నియోజకవర్గాన్నింటిలో కూడా యనమల కృష్ణుడి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. దీనివల్ల కూటమికి కొద్దిగా కంగారు పడే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. ఏదేమైనా తూర్పుగోదావరి జిల్లాలో రేపు ఎల్లుండి ఇంకా చాలా రాజీనామాలు, అంటే కూటమి టీడీపీ నుండి జనసేన నుండి పెద్ద ఎత్తున రాజీనామాలు ఉంటాయంటున్నారు. అది కూడా చాలా సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా కూటమికి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకోవడానికి అవకాశం ఉందంటున్నారు. మరి రెండు మూడు రోజుల్లోనే దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే యనమల కృష్ణుడు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి ఆయన బాటలోనే చాలా మంది రెండు మూడు రోజుల్లో వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకొని ఉన్నట్టు తెలిసింది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.